నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పే ముందు కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నానండి. నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నేను రిటర్న్ పెట్టాలి కదా, వాళ్ళ ఛానల్కి పోయి పెడుతుంటే ఆ పెట్టిన కామెంట్ స్టిక్ అవ్వట్లేదు. ఇక ప్రసన్న గారి వాళ్ళ లైవ్లోకి వెళ్ళాను, అక్కడ గంగక్క కూడా ఉన్నారు, చూశాను. నేను చెప్పాను, అమ్మ మీరు అంత శ్రమ తీసుకోవద్దు, వదిలేసేయండి అని అన్నారు. వదిలేస్తే ఎట్టండి, నా మీద నమ్మకం పెట్టుకునే కదా ఉన్నారు మీరంతాను. నేను వీడియో చూస్తే కదా మీరు నా వీడియో చూస్తారు. మనమంతా ఒక మాట మీద ఉన్నప్పుడు నేను ఎట్లా వదిలేసేది? కాబట్టి 2-3 సార్లు చూశాను. ఒక దానికైతే ఆ డ్రై ఫ్రూట్ లడ్డుకైతే అమ్మ చేతి వంట ఏదో ఛానల్ అది, వాళ్ళది. ఆ డ్రై ఫ్రూట్ లడ్డుకైతే నేను కామెంట్ పెట్టడం రావడం ఒక 5-6 టైమ్స్ పెట్టుంటాను, కానీ అది స్టిక్ అవ్వట్లేదు. ఇక తప్పదనుకొని ఇక నా కామెంట్స్ కిందే వాళ్ళ వీడియో చూసుకురావడం, మళ్ళా వచ్చి నా వీడియోకి ఎవరు కామెంట్ పెట్టున్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ వీడియో గురించి కామెంట్ పెట్టడం, ఇట్లాగా ఇలాంటి పరిస్థితులు ఒక్కొక్కసారి అందరికీ ఎదురవుతాయేమో. లైక్ అయితే స్టిక్ అయింది, కామెంట్ అయితే అవ్వలేదు. కాబట్టి నేను నా కామెంట్ కిందే పెట్టాను. కొన్ని స్టిక్ అయినాయి అయితే కూడాను నాకు కన్ఫ్యూజన్, మళ్ళా వెతకలేక మళ్ళా కూడాను పెట్టున్నాను నా దాంట్లో. మీకు పెట్టున్నాను, నాకు పెట్టాను, ఏదైనా స్టిక్ అవుతుందిలే అనుకొని. అట్లాగే మీరు ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒక అమ్మాయి మాత్రమే ఈరోజు ఆ వీడియో చూసి వచ్చాను, పెరుగన్నం చేసింది అమ్మాయి, కామెంట్ పెట్టేసి వచ్చాను. అమ్మాయి కామెంట్ పెట్టేసి వచ్చిన తర్వాత నాకు కామెంట్ పెట్టేసరికి నేను మళ్ళా ఆ అమ్మాయి కామెంట్ పెట్టాలి కదా, నాకు తెలియదు పెట్టున్నానో లేదో నాకు తెలియదు, పోయాను, వీడియోకైతే పెట్టాను. సరే నా కామెంట్ పెట్టినందుకు నేను రుణం తీర్చుకోవాలి కదా, రీల్ అన్నా పెట్టున్నారేమో అని చూసా. అక్కడ రీల్ పెట్టుంది, కానీ ఆ అమ్మాయి క్రాప్ చేసి మళ్ళా ఆ పెరుగన్నాన్ని పెట్టింది. అప్పుడు కామెంట్ పెట్టేసి వచ్చాను రీల్కి, అమ్మ ఇదే ఈరోజు చెప్పిన వీడియో, నేను ఇట్లాగా క్రాప్ చేసి రీల్స్ పెట్టొద్దమ్మా, రూల్స్ మారాయి అని అంటే అమ్మాయి అది చూసుకొని వెంటనే మళ్ళా రిటర్న్ వచ్చి నా వీడియో కింద నేను thanks అమ్మా, నాకు తెలవలేదు, మీరు చెప్పాక నేను చూసుకున్నాను నేను అని చెప్పింది. ఇలాంటి పొరపాట్లు కొంతమందికి జరుగుతూ ఉంటాయి. అంటే పూర్తిగా వీడియో చూస్తే కానీ బాగా అర్థం కావు. నేను చెప్పాను, మనం చిన్న చిన్న ఛానల్స్ ముందు పెద్ద ఛానల్స్ని కొన్ని అనవసరమైన ఛానల్స్ ఉంటే వాటిల్ని తీసేయాలనే చేస్తుంటారు. ఏదో ఒక ఉపయోగం లేకుండా ఏదో ఒక దాని వలన ఎదుటోళ్ళకి మనం చెప్పే వీడియో వలన దాంట్లో ఒక నీతో లేకపోతే ఒక మోరలో ఒక ఎవరికో ఎదుటోళ్ళకి ఉపయోగపడే విషయంగా ఉంటే అది యాక్సెప్ట్ చేస్తారు. మీరు నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏదో మనం చేసాం పెట్టేసాం అనుకోవద్దు. మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు వంట చేస్తున్నారు, అది ఫ్యూచర్లో మీకు ఎంతకాలమైనా సరే ఆ వంట గురించి సెర్చ్ చేసినప్పుడు మీ వంట కనిపించినప్పుడు దాన్ని యూజ్ చేసుకుంటారు. అప్పుడు మీకు దానివల్ల యూజ్ ఉంటుంది. అందుకని మీరు దానికి థంబ్నెయిల్ కూడా మీరేం చేస్తున్నారు, ఇది తింటే చాలా రుచిగా ఉంటుంది, ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది, ఇలాంటివన్నీ పెడతారు. కానీ ఆ కూర పేరు అవన్నీ మీరు చెప్తే కదా వాళ్ళకి అర్థమవుద్ది. వాళ్ళు టైప్ చేసినా కూడాను అంటే పలానా కూర కావాలి అనుకొని టైప్ చేస్తే వెంటనే మీ కూర కనిపించాలి, మీరు ఏ కర్రీ చేశారో అది తెలవాలి. అట్లా లేకుండా కర్రీ నేమ్ ఏం పెట్టకుండా నేరుగా ఇదిగో ఈ కూర చేస్తున్నాను నేను, ఇది ఈ టేస్ట్ చూసారంటే ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు. ఏం కర్రీ అని కొడతారు వాళ్ళు మీకు. అందుకని దాని గురించి వివరంగా రాయండి. తర్వాత మీరు చేసేది కుకింగా లేదా అనేది పెట్టండి. అందరూ క్రియేటర్సే ఉన్నారు ఇప్పుడు చూసే వాళ్ళకన్నా ఎక్కువగా. కాబట్టి ఇవన్నీ ఫాలో అయ్యి మీరు పెట్టారంటే మీకు ఎప్పటికీ రెమ్యునరేషన్ వస్తూనే ఉంటుంది. అంటే మీ యూట్యూబ్ ఛానల్ చూసినప్పుడు మీ వంటలు కానీ మీరు చెప్పిన విషయాలు కానీ మళ్ళా తిరిగి చూసినప్పుడు అప్పుడు మీకు మళ్ళా టైం వాచ్ అవర్ వచ్చి మళ్ళా ఎప్పటికీ డబ్బులు వస్తుంటాయి అన్నమాట. అందుకని నేను మీకు ఎంత వివరంగా చెప్తున్నాను. స్టోరీ చెప్పే ముందు ఇవన్నీ చెప్పాలనుకొని మీకు చెప్తున్నాను. పూర్తిగా వీడియో చూస్తే కానీ అప్పుడు నేను చెప్పే మాటలు మీకు అర్థమవ్వు. మీరు ఒకవేళ స్టోరీ చూసినా చూడకపోయినా కనీసం నా వల్ల మీకు ఏదన్నా ఉపయోగపడుతుందేమో అని యూట్యూబ్ గురించి నేను వివరిస్తున్నాను. నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను కాబట్టి ఇది ఫాలో అవుతారని ఆశిస్తూ ఈరోజు ఈ విషయం చెప్తున్నాను. ఇక దీనివల్ల నేను సక్సెస్ అవుతానా అవ్వనా ఈ డైలమాలో పడి మీరు అసలు విషయం మర్చిపోకుండా ధైర్యంగా మీరు ముందుకు పోండి. మీరు ముందుకు పోయి ధైర్యంగా చెప్పండి. కొంతమంది అయితే వాయిస్ ఓవరు, నా గొంతు బాగుండదు, నేను చెప్పలేను, ఇలాంటివన్నీ అంటుంటారు. అయ్యో, నా ఫస్ట్ వీడియోలో అయితే మీరు చూసుండరు. ఫస్ట్ ఫస్ట్ చేసిన వీడియోలో అయితే నాకు ఒక్క మాట కూడా చెప్పడానికి రాదు. చెప్పడం కూడా నువ్వు ఏందో నిదానంగా ఆలోచించి ఇట్లా చెప్తా చెప్తా ఉంటే ఏదైనా అనగా అనగా రాగం అతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు అన్నారు కదా పెద్దలు.
అట్లాగే మనం కూడా ఏదైనా చెప్తూ ఉంటే అది అలవాటైపోద్ది. మీరు సిగ్గుపడడం అంటే షై ఫీల్ అవ్వడం ఇలాంటివన్నీ లేకుండా ఒకసారి వచ్చాము, 4 రోజులు చేసాము, ఆ తర్వాత నిదానంగా అది అలవాటు పడిపోతాం మనం. అందుకని మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. మ్యూజిక్ పెట్టొద్దు అంటే పెడుతున్నారు, డిస్టర్బెన్స్ వద్దు అంటే డిస్టర్బెన్స్గా చేస్తున్నారు, రీల్స్ వద్దు అంటున్నాను. 1000 వచ్చేదాకా మీరు చేయండి రీల్స్, నేను కాదు వద్దన్ను. ఎందుకంటే మానిటైజ్ అవ్వాలి కదా మనకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేదాకా. కాబట్టి ఆ తర్వాత నుంచి ఓన్లీ వీడియోస్ పెట్టండి. వీడియోస్ పెట్టినందువల్ల మీకు వాచ్ అవరు పెరుగుతుంది, ఒక ఉపయోగం ఉంటుంది. ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. ఇంకేమన్నా డౌట్ ఉంటే కూడా నాకు ఒక కామెంట్ పెడితే దాన్ని బట్టి నేను వివరిస్తాను నాకు తెలిసినంతట్లో. అంతే, నేను అందరి మంచి కోసమే చెప్తున్నాను. నేను మీలో ఒకదాన్ని మాత్రమే. నా వీడియో కూడాను చూడండి. ఆ తర్వాత నేను ఫస్ట్ లైక్ ఇవ్వండి అని చెప్పను నేను ఎప్పుడు, అది మర్చిపోతుంటాను కాబట్టి మీరే అర్థం చేసుకొని ముందు లైక్ పెట్టండి. నాకైతే లైక్ ఎందుకు పెడతానంటే ఈ వీడియో చూసానా లేదా అనే దానికోసంగా ముందు లైక్ పెట్టి తర్వాత వీడియో చూస్తాను. అట్లాగే మీరు కూడా ఒక లైక్ ఇచ్చేయండి, దానివల్ల మనం నష్టపోయేది ఏముంది? అంతే, సాటి మనిషి ఏదో ఒక రకంగా మన వల్ల ఉపయోగపడుతుంది అన్నట్లుగా నేను చేస్తుంటాను. అట్లాగే మీరు ఫాలో అవ్వండి. అంతా మంచిగా జరగాలి మనందరికీ అని కూడా కోరుకుంటూ ఆ భగవంతుడిని స్టోరీలోకి వెళ్ళిపోదాం మనం.
ప్రసన్నలక్ష్మి కథ చెప్తాను. ప్రసన్నలక్ష్మికి 60 సంవత్సరాలు, అటు ఇటుగా 60 సంవత్సరాలు ఉంటాయి. ఆమెకి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులు సిటీలో జాబ్ చేస్తున్నారు. విలేజ్లో అమ్ముంది, 12 ఎకరాల పొలం ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది. పంట వచ్చినప్పుడల్లా వాళ్ళు అమ్మ దగ్గర డబ్బులు తీసుకొని పోయేవాళ్ళు. ఇక పంట వచ్చింది, ముగ్గురు కొడుకులు ఆ రోజు వస్తారని ఆమెకు తెలుసు, ముందుగానే చెక్కులు తీసి పెట్టుంటుంది. వచ్చిన తర్వాత ఇక కొడుకులకి మంచినీళ్ళు ఇచ్చి ఎలా ఉన్నారు ఏంటి, మనవాళ్ళు ఎలా ఉన్నారు, పిల్లలు ఎట్లున్నారు అన్నీ అడిగింది ఆమె. అడిగాక బాగున్నావమ్మా, నువ్వు ఎట్లున్నావు అంటే నాకేంరా గుండ్రాయిలాగా బాగున్నాను అనేసరికి రాజశేఖరానికి కొంచెం చివుకుమంటది. మేము ఎప్పటి నుంచో మా దగ్గర వచ్చి ఉండమంటున్నాము, కానీ నువ్వేను ఈ పొలం అని ఇల్లు అని సొంతూరని మా తాతల నాటిల్లు అమ్మమ్మల నాటిల్లు అన్నట్లుగా ఇక్కడే ఉండిపోయావు, పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, ఈ రేపు మాపు కాలేజీకి కూడా వెళ్ళిపోతారు మా పిల్లలు, నానమ్మ మన ఇంటికి రాదా అని అడుగుతున్నారు, నువ్వేమో రావడం లేదు, అటు వచ్చి అటు వచ్చేస్తావు మళ్ళా సాయంత్రానికల్లాను అని వాళ్ళు అంటారు. అన్నాక వస్తాలేరా ఇప్పుడేం తొందర అని చెప్పుద్దాను. ఇక చెక్కులు ఇచ్చిన తర్వాత ఆఖరి అబ్బాయి అడుగుతాడు, మూడో అబ్బాయి శంకరం అడిగి అవును ఇల్లు అంటాడు. అంటే ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి భోజనానికి రమ్మని చెప్పి ఆమె పోబోతుంటే ఈ లోపల ఇల్లు అని అనేసరికి ఆ మాట విని వెనక్కి తిరిగి, మీ నాన్న ఇల్లు ఉంది కదా, మా మామగారి ఇల్లు, అది ఎప్పుడో అమ్మేసి మీరు సిటీలో అపార్ట్మెంట్ తీసుకోవాలా అనుకున్నప్పుడు ముగ్గురికి డౌన్ పేమెంట్ కింద డబ్బులు ఇచ్చేసాము, ఆ తర్వాత మీరు అక్కడ ప్లాట్లు కొనుక్కున్నారు, ఈ ఇల్లు నాకు శ్రీధనం కింద మా అమ్మ వాళ్ళు ఇచ్చింది, ఇది మా పుట్టింటి వాళ్ళు ఇచ్చింది కాబట్టి దీని మీద మీకు హక్కు లేదు అని చెప్పుద్దాను. సరే భోజనం చేసుకొని వెళ్ళిపోతారు. ఈమె ఎందుకు పోకుండా ఉంది అని ఒకసారి మనం ఆమె గతంలోకి పోతే, ఈమెకి 6 ఏళ్ల వయసులో వాళ్ళ అమ్మ చనిపోద్ది. వాళ్ళ నాన్నగారు ఆ విలేజ్లో 5 మైళ్ళు 6 మైళ్ళ దూరం నడుచుకుంటా పోయి చదువుకొని వేరే ఊరిలో చదువుకొని వచ్చేవాడు అనమాట. అంత కష్టపడి చదివి ఆ ఊరికి హెడ్ మాస్టర్గా పనిచేశాడు ఆయన. చేసి ఆ ఊళ్ళో అందరికీ కూడాను చదువు చెప్పాడు. చదువు చెప్పి పిల్లలందరికీ, అంటే గవర్నమెంట్ స్కూల్స్ కదా, ఫ్రీయే కదా, అందరికీ చదువు చెప్పి మంచిగా బుద్ధులు నేర్పించి, ఇక పొలం ఉంటే ఆ పొలం పనులు చేయడము, మొక్కలు నాటడము, తర్వాత కూరగాయలు పండించడం, ఇలాంటివన్నీ చేసేవాడు. వీటితో పాటు ఈ అమ్మాయి కూడాను 6 ఏళ్ల వయసులో వాళ్ళ అమ్మ చనిపోయింది. ఎవరు పెళ్లి చేసుకోమన్నా కూడాను నాకు పెళ్ళొద్దు, నా బిడ్డే నాకు ప్రాణం, చాలు, సర్వస్వం నా బిడ్డలోనే చూసుకుంటాను అని చెప్పని ఆయన ఆ పాపను చూసుకుంటూ ఆయన అట్లా అట్లా ఈ చదువులోనూ బాగా చదివేది. ఇట్లాగే వాళ్ళ నాన్నతో పాటు పొలంకి పోయి పొలం పనులు చేసుకునేది. ఇక పంటలు అంటారా, ఆనప పాదులని, బీరపాదులని, ఇక వంగని, అదని, ఇక కూరగాయలు అన్నీ పండించేవాళ్ళు. ఇంకా ఈ అమ్మాయికి ఒకరోజు డౌట్ వచ్చి, నాన్నగారు మీరు ఎంత కష్టపడుతున్నారే, గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండి కూడాను మీకు అవసరమా ఈ పొలం పనులు ఇవన్నీను అని అంటే, అప్పుడు చెప్తాడు, అమ్మ పల్లెలే పట్టణాలకు వెన్నుముక లాంటివి, ఈ పల్లెలు లేని పట్టణాలే లేవు. మనం ఇక్కడ పండించిన పంటల్ని మనం స్వయంగా పండించుకొని మనం తింటూ ఒకరికి ఇస్తున్నాము. గింజ నాటినప్పుడు, ఆ గింజ భూమిలో నాటినప్పుడు మనము అది ఎంత ప్రాణాలు కాపాడుకొని బయటికి రావాలో తెలుసా? ఏ పక్షో వచ్చి తినిపోద్ది, లేకపోతే మనుషులో జంతువులు వచ్చి తొక్కేస్తుంది. ఇవన్నిటిని తప్పించుకొని ఆ సూర్యభగవానుడికి నమస్కారం చేసినట్టుగా ఇలా వస్తుంది పైకి. ఆ సూర్యరశ్మికి కిరణజన్య సంయోగ క్రియ ద్వారా అది మొక్కగా నిలబడి ఆ మొక్క కాస్త పెద్దదయ్యి మనం వేసేది నీళ్లు మాత్రమే. ఆ భగవంతుడిచ్చే సూర్యరశ్మి వలన తన ఆహారాన్ని తనే సంపాదించుకుంటూ ఆ నీళ్లు వర్షానికి, అప్పుడు కాలంలో అయితే వర్షాలే కదా, పాతకాలంలో అయితే వర్షాధారం మీదే పంటలన్నీ, ఇప్పుడు నీళ్లు లేక మనం బోర్లని అవన్నీ ఇవన్నీ వాడుకుంటున్నాం. అట్లాగా ఏమి ఆశించకుండా ఆ మొక్క బ్రతకద్ది. కొమ్మలు రెమ్మలు వేసుకొని పూత పూసి, ఆ పూత కాయ కాసి, ఆ కాయ కాస్త పండు అయిపోయి ఆ పండ్లు చెట్టు నిండా ఉంటే మనం తిని 10 మందికి పంచుతాము, అందులో ఉండే సంతోషం ఎందులో ఉంటుంది అని వాళ్ళ నాన్న అన్నీ చెప్పేసరికి ఇక ఈ అమ్మాయికి బాగా ఈ పంటల మీద వీటి మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగిపోద్ది. ఇక వీళ్ళ నాన్న స్కూల్ మాస్టర్ కదా, ఆయన పట్నంకు పోయినప్పుడల్లా ఒక బుక్ తెచ్చేవాడు. ఆ బుక్స్ కూడా చదివేది ఆ అమ్మాయి. ఆ బుక్స్లో కూడాను కొన్ని పంటల గురించి, కొన్ని తన చదువుకు సంబంధించిన బుక్స్ అవన్నీ చదువుకుంటూ అట్లా అట్లా అమ్మాయికి బాగా ఇంట్రెస్ట్ పెరిగి అగ్రికల్చరల్ BSc కూడా చేస్తుంది. ఆ అమ్మాయికి ఆ ఊర్లోనే వాళ్ళ ఫ్రెండ్ కొడుకు బ్యాంకులో జాబ్ చేస్తూ ట్రాన్స్ఫర్ మీద వీళ్ళ ఊరికే వస్తాడు. ఇద్దరు ఫ్రెండ్సే కదా, కలుసుకొని మాట్లాడుకుంటారు. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తానని, మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇస్తానని ఇద్దరు మాట్లాడుకున్నాక పెళ్లి చేస్తారు పెద్దలు. పెళ్లి చేసిన రోజు ఆ ఫస్ట్ నైట్లో ఈమె అడుగుద్ది, నాకు 2 వరాలు ఇవ్వండి నా మీద ఇష్టం కనుక్కుంటే అని అంటారు. ఈ పిల్లలంతా పెరిగే క్రమంలో ఒక కొడుకు పెళ్ళైన తర్వాత వాళ్ళ భర్త చనిపోతాడు. ఇక ఈమె మిగతా ఇద్దరు పిల్లలకు కూడా పెళ్లి చేసేస్తుంది. ఇక కోడళ్ళు పెళ్లి చేసుకొని వచ్చారు, బాగా చదువుకున్న కోడళ్ళు అత్తతో బాగానే మాట్లాడుతూనే ఉన్నారు. అత్తయ్య అత్తయ్య అంటూనే చేపించుకుంటూనే వాళ్ళు వెనక ఆమె గురించి ఏదన్నా మాట్లాడడం అలాంటివి కొన్ని కొన్ని ఆమె కంటపడతాయన్నమాట. అప్పుడు ఆమె అనుకుంటుంది, వీళ్ళ చేతిలో నేను కనుక చిక్కానంటే నా పరిస్థితి అధోగతి అయిపోద్ది అనుకొని మంచిగానే ఆమె, నేను ఇక్కడే ఉంటాను, మీ పాటికి మీరు ఉండండి, నేను పొలాలు అవి చూసుకుంటాను అని చెప్పి ఆమె వాళ్ళతో కలవకుండా ఉండిపోయింది. తర్వాత ఆమె చనిపోయిన తర్వాత కొడుకులు వస్తారు ఊరికి. వచ్చి అమ్మ చనిపోయింది కదా వచ్చారు. వచ్చిన తర్వాత కార్యక్రమాలన్నీ అయిపోయాక ఆమె పెట్టె తెరిచి చూస్తారు. చూస్తే అందులో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ పెద్ద కొడుకు తీసి చదువుతాడు. అప్పుడు రాజశేఖరానికి రాసి ఉంటుంది అమ్మ, నేను ఇప్పుడు మీకు లెటర్ ఎందుకు రాశానంటే డేట్ కూడా వేయకుండా రాశాను అంటే కారణం ఒకటి ఉంది. నేను నా పెళ్ళైన రోజే నా భర్త దగ్గర 2 వరాలు తీసుకున్నాను. ఆ వరాలు ఏంటి అంటే శ్రీదానం కింద ఇచ్చిన ఈ ఇల్లు ఉంది కదా, పుట్టింటోళ్ళు అమ్మకి ఇచ్చారు, అమ్మ నాకు ఇచ్చింది. ఈ ఊర్లో గ్రంథాలయం నేను చిన్నపిల్లప్పుడే పాడుపడిపోయింది, కానీ అప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తాం బాగు చేస్తాం అని అంటూ చేయనే లేదు, అట్లాగే ఉంది గ్రంథాలయం. నా బుక్స్ ఉన్నాయి కదా, ఇల్లంతా బుక్స్ ఉన్నాయి కదా నాయి, అంటే ఒక రూమ్ నిండా ఉన్నాయి ఆ బుక్స్, చిన్నప్పటి నుంచి చదువుకున్నవన్నీ. ఆ బుక్స్ అన్నీ పెట్టండి, ఇంకా కొన్ని బుక్స్ కూడా తెచ్చి గ్రంథాలయం చేయండి ఇల్లుని అని అడిగింది. అది ముందే వాళ్ళ భర్త దగ్గర ఆమె రాయించుకుంది అది వరాలు అని. ఇక వాళ్ళ నాన్నగారు ఇచ్చిన పొలం ఉంది కదా, అంటే వాళ్ళ భర్త వాళ్ళ నాన్నగారు, ఆ మామగారు వాళ్ళ భర్త సహకారంతో 3 ఎకరాలు పొలం ఇస్తే ఆ మూడింటిని కాస్త 12 ఎకరాలు చేసింది ఆమె. ఆ 12 ఎకరాలు 4 4 లెక్కన ముగ్గురికి పంచుద్ది. ఆ 4 ఎకరాల్లో ఎవరికి అమ్ముకునే దానికి హక్కు లేదు, అంటే అందులో వచ్చే ఆదాయం మాత్రమే వీళ్ళు అనుభవించాలి, వాళ్ళ తదనంతరం పిల్లలకు పోయేటట్టుగా రాయమని చెప్పి రాయించుకుంది భర్త దగ్గర ఆమె. ఇక వీళ్ళు చేసేది ఏం లేక అమ్మ చెప్పినట్టే ఇక ఫ్యూచర్లో ఎలాంటి రోజులు వస్తాయో ఏమో అన్నట్టుగా ముందు చూపుతోనే ఆమె అన్నీ చేసి పెట్టిందనమాట. ఇక ఈ కథలో ఇంత తెలివిగా ఆమె ఆ వయసులో అన్నీ ఆలోచించుకొని ముందుగానే ఎప్పటి నుంచి ప్లాన్ వేసుకుందామి, పెళ్ళప్పటి నుంచే వేసుకుంది, చదువుకుంది, ఆ తర్వాత మంచి చెడులు అన్నీ చూసింది, తల్లి లేదు. మొలక గురించి చెప్పాడు కదా వాళ్ళ నాన్న, అది ఎంత కష్టపడి బయటకు వచ్చింది అని అక్కడి నుంచి నేర్చుకుందాం. ఆ కష్టం అంతా తన జీవితంలో కూడాను ఎలా బ్రతకాలి అనేది నేర్చుకొని ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా స్టోరీ కనుక మీకు నచ్చుంటే కామెంట్ పెట్టండి, లైక్ అయితే ఇవ్వండి. తర్వాత హైప్ అనేది వచ్చింది కదా, ఆ పాయింట్స్ ఏదో ఆ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.